అందరికీ నమస్కారం. ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామం మిట్టమింద ప్రాంతంలో వెలసి ఉన్న శ్రీ పోలేరమ్మ దేవస్థానం వద్ద ఇవాళ ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి అలంకరణ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాం. ఆడవాళ్ళందరూ కలిసి అందరూ ఆర్థిక సమస్యలు ఉన్న వల్ల తలా ఒక రూపాయి వేసుకొని ఇవాళ అమ్మవారికి ఈ శాకాంబరి అలంకరణ చాలా చక్కగా చేశారు. అదేవిధంగా గుడి స్థాపించి ఇది రెండో సంవత్సరం. ప్రతి మంగళవారం, శుక్రవారం పూట ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేదలకి అన్న వితరణ కార్యక్రమాలని జరిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ గుడికి పెద్దలు అందరూ కూడా సహాయం చేస్తున్నారు. గత ఎలక్షన్ అప్పుడు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయండి. ఈ మా ప్రాంత ప్రజల ద్వారా 200 మందికి కుటుంబాలకి ఈ గుడిని చాలా కష్టపడి వాళ్ళ శక్తి సాయిలా నిర్మించుకున్నారు. ఈ గుడికి కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి గత ఎలక్షన్ ప్రచారంలో నీలిమారెడ్డి మేడం గారు కూడా శ్రీ మన నియోజకవర్గ MLA గారి కుమార్తె నీలిమారెడ్డి గారు కూడా వచ్చారు. ఆమెకి విన్నవించుకున్నాం. ఎలక్షన్ అయిన వెంటనే విజయం సాధించాక అమ్మవారి గుడికి వారు సహాయాన్ని అందిస్తానన్నారు. అదేవిధంగా మాకు ఇక్కడ మా ప్రాంత వ్యక్తి అయ్యుండి మాకు ఎంతో గౌరవకారణం, సంతోషం. మా ఏకుల పవన్ కుమార్ రెడ్డి గారు మండల అధ్యక్షులుగా గెలిచారు, ఇంకా సంతోషం. వారి వద్దకు కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా చాలా మంచిగా స్పందించారు. త్వరలో దేవస్థానానికి అక్షరాల 5 లక్షల రూపాయలు దేవస్థానానికి కేటాయిస్తామని చెప్పారు. గుడి ప్రాంగణం చాలా వరకు ఎండబడే విధంగా ఉందండి. ఆడవాళ్ళు భజన చేసుకోవాలన్నా కానీ వానాకాలం చాలా ఇబ్బందిగా ఉంది. పోతురు స్వామి కూడా బయటే ఉన్నారు. అమ్మవారి ప్రాంగణం కూడా తడిచే విధంగా ఉంది. ఇక్కడుండే ప్రజలు వాళ్ళ శక్తి సాయిలుగా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపించారు. కాబట్టి మన నియోజకవర్గ MLA గారు కోవూరు MLA గారికి నమస్కరించి ప్రార్థిస్తున్నాం. అమ్మ మా గుడికి అక్షరాలు మా గుడికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి జై, పోలేరమ్మ తల్లికి.
నమస్కారం. మాది ఇందుకూరుపేట మండలం కొత్తూరు. మా మిట్ట మీద పోలేరమ్మ వారికి శాకాంబరం అలంకరణ చేసాము. మా గుడి చాలా పనులు ఆగిపోయి ఉన్నాయి. దయచేసి గవర్నమెంట్ ఏదన్నా MLA గారు ఏదన్నా అందించాలని, సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మేము ఆడవాళ్ళందరం కలిపి అమ్మవారికి బాగా చేస్తున్నాము కాయలతో.
కానీ మాకు శక్తి సాలట్లేదు.
మాకు ఇంకా పెట్టే కొరవ అయిపోయింది, శక్తి సాలట్లేదు. దయచేసి MLA గారిని మా గుడి పూర్తి చేయమని కోరుకుంటున్నాం.